ప్రైజ్ ద లాడ్ ప్రభునందు ప్రియమైన గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ఒక ప్రత్యేకమైన ఆహ్వానం క్రీస్తు పేరట కలవరి మార్గం పాల్పృథ్వీ దినిస్టి వారి నిర్వహణలో ప్రతి నెల మూడో మంగళవారం అందరికీ తెలుసు కదా పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది ఈ నెల అనగా నవంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ గుంటూరు మార్కెట్ దగ్గర పరిశుద్ధాత్మ శక్తి కార్యాలను చూడాలని ఆశ కలిగిన వారులారా కుటుంబాలతో తల్లి రండి దేవుని సన్నిధిలో దేవుని ఆత్మను పొందుకుని ఆశపడుతున్నారా పరిశుద్ధాత్మ కార్యాలు పొందుకుని పరిశుద్ధాత్మలో ప్రవచిస్తూ పరిశుద్ధాత్మ భాషలతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారా గర్భఫలం లేక బాధపడుతున్నావా చీకటి శక్తులతో పీడించబడుతున్నావా అద్భుతాల కొరకి రండి దేవుని కార్యాలయం పొందుకున్నాడు